బాబు
రాజు అన్న పిలుస్తుంది నిన్నే.
నన్నా నన్నా సార్ నాది వచ్చేసి Raja Ongole గిత్తలండి.
ఏ లేకపోతుంది ఇది?
Raja Ongole గిత్తలు మాకు ఇవ్వట్లేదండి అతను.
మీరు ఇవ్వట్లేదుగా మీరు, మరి మీరు ఇవ్వట్లేదు, మీరు ఎందుకు ఇక్కడ, మీరు ఎందుకు ఉంటారు అంటున్నా ఇక్కడ?
ఎవరు మాకు చెప్పితేనే వచ్చిందండి.
అసలు ఎవరు చెప్పారు
అప్పారావు గారు ఉన్నారుగా ఆ రోజు మీకు. సార్ మేము చెప్పానే చెప్పలేదండి మీకు.
కాదు?
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి నాలుగు పళ్ళ విభాగంలో కీర్తిశేషులు సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, విజయలక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సోమిరెడ్డి రామాంజిరెడ్డి గారు, ధర్మపత్ని జ్యోతి గారు నాలుగు పళ్ళ ప్రదర్శన నిర్వహించుకోవడానికి బండను బహుకరించారు.
ఫస్ట్ మాకు లింక్ మీద ఇస్తానన్నారండి. ఫస్ట్ మూడు రోజులు ఫస్ట్ మూడు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఒకటి
వారికి ఆ స్వామి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని
మాకు అవన్నీ పక్కన
ఇరవై రెండు ఇరవై మూడు చేశానంట.
ప్రార్థిస్తున్నాము.
పెట్టండి, అవన్నీ మాకు పక్కన పెట్టు. ఇప్పుడు ఇతనికి ఇవ్వట్లేదు, వాళ్ళు ఇవ్వరు అంటారు. ఇతనికి ఉట్టిగా వీడియో తీసి ఏం చేద్దాం?
ఒకటో రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్ పూర్తి చేయడం జరిగింది.
ఇప్పుడు
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర్లు అండ్ కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్ళపాడు, శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇదిగోండి సార్,
ఏంటిది,
మన మేలసరిలో నేను తీసింది సార్ ఇక్కడ వీడియో.
నువ్వు నువ్వు అవన్నీ తీసినావు అనుకో, వాళ్ళు రాకపోతే నీ దగ్గర కొట్టి వేస్తే వేయి. నువ్వు నువ్వు వేయకుండా ఉట్టిగా మరి మరి ఉట్టిగా నువ్వు వీడియో తీసుకుని ఏం చేస్తావు అంటే
మరి నాకు వాళ్ళు ఫైబర్ పెట్టుకున్నారు, నాకేముండదు సార్ సిగ్నల్. నేను అప్లోడ్ చేసుకున్నా సార్, ఇదిగోండి సార్ అది తీసి నేను అప్లోడ్ చేసిన.
చేసుకొని నువ్వు వేయట్లేదుగా,
ఏది లైవా? లైవ్ నాకు చెప్పినారు అతను.
ఆ పోవట్లేదు. అప్పుడు నువ్వు చేసుకున్నావు
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
తీసినావు కరెక్టే. నువ్వు ఎప్పుడుకో నువ్వు వేసుకుంటావు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎందుకండి రోజు నిన్నే సార్ జరిగింది, నేను అప్లోడ్ చేసుకున్నాను. నాకు సిగ్నల్ కావాలి కదా నేను అవి తీసుకోవడానికి. వాళ్ళకంటే ఫైబర్ ఉంది, నాకేముంది సార్?
శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర్లు అండ్ కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్ళపాడు, దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సిగ్నల్ లేదండి. అట్లా కాదండి, ఇప్పుడు నేను చేసుకున్నా ప్రతిసారి నేను చేసుకుంటున్నా కదా, నాకు సిగ్నల్ ఎట్లా సిగ్నల్ లేదు. వాళ్ళు ఇచ్చారని నేను వచ్చాను.
మూడవ జతగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు,
మొడెం వెంకటరెడ్డి గారు చెప్పానండి నేను. మొడెం వెంకటరెడ్డి గారు ఉన్నారా?
పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో వర్రా వెంకటరెడ్డి గారు, మాజీ సర్పంచ్ గారు, మాజీ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు, మేళ్లచెరువు వారి జత బయలుదేరి రావాలి.
చెప్పాను కాదులే. దీన్ని మీరు ఏ లింకు పంపించకుండా తీస్తే సుఖమైంది. దానివల్ల అడిగేది మేము అది. నువ్వు తీస్తున్నావు, తీసినా కాదు, తీస్తున్నావు బాగానే ఉంది. ఎందుకు లైవ్ తీసి ఎవరికి పంపించకుంటే ఎందుకు ఆయన వదిలిపెట్టా?
ఫస్ట్ ఆయన ఛానల్లో యాభై యాభై మంది చెప్ చెప్తాను సార్, చెప్తాను చెప్తాను సార్.
నీ సంగతి చెప్పు. ఊక ఆండ ఇటు నువ్వు చెప్పి ఇప్పుడు మూడు సార్లు చెప్పినావు, నాకు లింక్ ఇట్లేదు మూడు సార్లు చెప్పిన. ఇప్పుడు ఇంకే
అదే ఇప్పుడు ఆయన ఛానల్లో యాభై మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నా కమ్యూనిటీ పోస్ట్లో పెట్టుకొని నేను గ్రూపుల్లో ఫార్వర్డ్ చేస్తే ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను
చూస్తున్నా, నువ్వు పంపిస్తున్నావు.
యూట్యూబ్ ఆయన ద్వారా ఎవరు చూడరు సార్, నా ద్వారా చూసేది.
సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇప్పుడు
ఎందుకంటే నా గ్రూపుల్లో నేను ఎనిమిది గ్రూపుల్లో ఫార్వర్డ్ చేసుకున్నా ప్రతి ఒక్క వీడియో.
ఏ గ్రూప్ అవన్నీ మాకు చెప్పండి. నేను ఒక విషయం నువ్వు తీస్తున్నావు, బాగానే ఉంది. ఇది ఎవరికి పంపిస్తున్నావు?
నేను నా గ్రూపులో పెట్టుకుంటున్నాను, పర్సనల్ గాని కాదు.
నీ నీ పర్సనల్ తీసుకుంటావు.
ఇక్కడ జరిగేది ప్రతి రాష్ట్రానికి వెళ్ళొద్దు.
అవును, వెళ్ళుద్ది. ఏ అసలు ఏ ఇప్పుడు అనంతపురం నుంచి వాళ్ళు నాకు ఇద్దరు ఫోన్ చేసి ఏది రావట్లేదట.
లింక్ నేను ఫార్వర్డ్ చేస్తున్నానండి. ఆ లింక్ ఆ లింక్ నేను ఫార్వర్డ్
ఏది మరి వాళ్ళు వస్తు ఇప్పుడు వస్తుంది అంటున్నారు కదా, ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? రాలేదు వాళ్ళు అనంతపురం వాళ్ళు ఇప్పుడు రెండు సార్లు
ఏది
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నాలుగు సెకండ్లలో
నేను వాళ్ళకి చెప్పాను సార్, నా లింక్ మీద వాళ్ళు ఎవరు
మేము అడిగితే నువ్వు సమాధానం రావట్లేదు.
పూర్తి చేయడం జరిగింది.
వాడు పెట్టినట్టుండు, వాడు
మేము అడిగేది ఒకటి, నువ్వు చెప్పేది ఒకటి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పెట్టినట్టుండు. నీ ఓన్గా నువ్వు ఏమన్నా గ్రూప్లలో వేసే మార్గం చేస్తున్నావా?
అవునండి,
నీ గ్రూప్లో నువ్వు వేసుకుంటున్నావు పర్సనల్, ఏది పర్సనల్గా?
మేము అడిగేది అది.
పర్సనల్ కాదండి. ఒంగోలు జాతి గ్రూపులు ఎనిమిది ఉంటాయండి, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి.
నువ్వు ఇక్కడ జరిగేది ఏంది? ఒక నిమిషం, ఇక్కడ జరిగేది మేళచెరువు
మే మేళ్లచెరువు ఎట్ల పందాలు
చెర్నాకొండను ఒక చేతితో ఉపయోగించాలి.
జాతర. నువ్వు ఒంగోలు జాతర అంటున్నావు, ఆ పేరు మీద మేళ్లచెరువు జాతర పోతుందా?
అయ్యే సార్, మీకు తెలియదు సార్, నేను చేస్తాను సార్. అలాగే మేళ్లచెరువు ఎడ్ల పందాలని ఇదిగో చూడండి సార్.
ఎప్పుడు చేస్తావు? ఏ పాత వదిలిపెట్టు స్వామి. ఇప్పుడు
పాతవి కాదు సార్, ఇప్పుడే సార్, నిన్న జరిగిందే సార్.
ఎవరు పోవట్లేదు మరి? నీదైనా పోవాలి, ఆయన మళ్ళీ ఎవరిది? మళ్ళీ ఆయన పోవట్లే, ఇది పోవట్లే, ఎవరిది వస్తుంది మరి ఇప్పుడు?
ఇక ఇప్పుడు మేళ్లచెరువు ఎడ్ల పందాలని సార్, రెండు వేల ఇరవై నాలుగు మేళ్లచెరువు న్యూ కేటగిరీ అట్లా టైటిల్ పెట్టుకుని వెళ్తుంది సార్.
ఏంది వ్యవహారం
ఒక రోజు ముందు ఒక రోజు చేసుకున్న తర్వాత తెల్లారిపోతుంది, రేపు పోద్ది నీది.
ఇవాళ తీసుకుంటాం కదా సార్, రేపు వెళ్తాం. అదే
వాళ్ళు కొంతమంది నీ మనుషులు వాడు
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
సార్. సార్ నాకు రెండు లక్షల మంది ఉన్నారు సార్ ఫాలోవర్స్.
ఉన్నారు కరెక్టే. వాడు ఏంది నీ ఇప్పుడు
నేను ప్రతి ఒక్క వీడియో చూస్తాను సార్, నేను అలా చేయనండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
స్టార్టింగ్లో వాడిని పిలవకుండా నిన్ను పిలవాలి.
విస్తారం చేసి పెట్టాలి.
ఇది ఎప్పుడు పర్మనెంట్ గానే ఉంటుందండి. ఇది ఎప్పుడు పర్మనెంట్ గా ఉండి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేస్తాడు.
అత్త అక్కడ మాట్లాడాలి వాళ్ళు.
కొండారెడ్డి గారు.
చెప్పు.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆయన పేరు ఏం పేరు అన్న? ఈయన కొండారెడ్డి.
కొండారెడ్డి గారు
ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు.
ఇప్పుడు తెస్తారు ఇప్పుడు. అదిగో అదిగో
ఎవరు? ఎప్పుడైనా రెండు పడవల మీద కాలు పెట్టకూడదన్నా.
రాధాకృష్ణ గారు మీకు మైక్ బెటరు, ఏదైనా మాట్లాడేటప్పుడు మొత్తం మొత్తం
ఆపుతారు సార్, ఆపుతారు, వెంటనే ఆపుతారు, అది ఆపుతారు.
అదేనంట. అది అది ఇది వేరు, లైవ్ ఒకటి ఉంది వేరేది, నేనే లైవ్ ఉంది.
నా
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
హలో,
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నీకు పెట్టిన లైవ్ ఒకటి, అది కొట్టు వస్తుంది. అంటే ఇప్పుడు ఇప్పుడు నడుస్తుంది వస్తుంది చూడు.
మోపర్తి వెంకటేశ్వర్లు అండ్ కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్ళపాడు, వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడు కొత్త ఛానల్ పెట్టాను, వాళ్ళు లైవ్ లాగుతారు, ఆ లైవ్ పెట్టిన నీకు వస్తుంది వస్తుంది వస్తుందంట. యూట్యూబ్ యూట్యూబ్ యూట్యూబ్లో కొట్టు. యూట్యూబ్లో మరి టీవీ కాల్సిన సరిపోతుంది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అంటే పది అయిపోయింది తింటారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఉజ్జయినికి
మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్ళపాడు. చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ.
చెత్తరా ఎవరికి
ఈ విభాగంలో పదకొండు జతలకు ప్రదర్శన నిర్వహించి వెంటనే ఆరు పళ్ళ విభాగానికి కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
అమ్ముతుందా?
సాయంత్రం ఏడా పోయామా?
పదకొండు అయింది. ఓ
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మన ఆడిపోతాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఇంకెవరినే
మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్ళపాడు, వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జత రెడీగా ఉండాలి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. చెన్నాకొండ ఒక్క చేతితో ఉపయోగించాలి.
ఇది ఒక జత కట్టా, ఇంకో జత కట్టాడు అప్పుడు లేదు. మూడో లైన్ పోయి పోయి తబాలు తెచ్చుకుంటాం.
నువ్వు ఇట్రా
తప్పు ఏ మేము దాన్ని ఏమన్నా మిమ్మల్ని కూర్చొని అయిపోయారు అసలు.
అట్లా కాదుగా.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మోపర్తి వెంకటేశ్వర్లు & కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్ళపాడు, వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు నాలుగు వేల ఏడు వందల యాభై అడుగులు. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి.
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. మూడు నిమిషములు ఉన్నది. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర లేని కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్ళపాడు, శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ. వారి జత ప్రదర్శనలో ఉన్న ఎన్టీఆర్ జిల్లా. పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరం రెండు నిమిషములు ఉన్నది. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది.
ఈ రౌండ్లో ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. సమయము పూర్తయినది. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర్లు & కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్ళపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల నలభై మూడు అడుగుల రెండు అంగుళములు.